Creative titles for names of directions. North, Zenith or Polaris. South, Meridian or Solstice. East, Aurora or Dawn's Edge. West, Horizon or Sunset Veil. Northeast, Boreal Rise. Northwest, Duskward. Southeast, Solar Arc. Southwest, Ember's Fall. ఇప్పుడు తెలుగులో చూద్దాం. దిశల పేర్ల కోసం సృజనాత్మక శీర్షికలు. ఉత్తరము శిఖరం లేదా ధ్రువతార. దక్షిణము రేఖాంశం లేదా అయనాంత్రం. తూర్పు ఉషోదయం లేదా ప్రభాతాంతం. పశ్చిమము దిగంతం లేదా అస్తమయం పట్టి. ఈశాన్యము ఉత్తరావరణోదయం. వాయువ్యము సంధ్యావార్ధం. ఆగ్నేయము సౌరార్కం. నైఋత్యము అగ్నిపతనం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో ద్వారా మీరు నాలెడ్జ్ని ఎక్వైర్ చేసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఇతరులకి కూడా షేర్ చేయండి.